ఓం శ్రీ సాయిరాం శ్రీ సత్యసాయి సేవా సంస్థ తెలంగాణ యువజన విభాగం భగవాన్ శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాలు మరియు తెలంగాణ యువజన పర్తియాత్ర సందర్భంగా శ్రీ సత్యసాయి సేవా సమితి కరీంనగర్ మందిరంలో అత్యంత వైభవంగా ఘనంగా సమావేశం మీటింగ్ నిర్వహించుకోవడం వైభవోపేతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యూత్ కోఆర్డినేటర్స్, రాష్ట్ర మహిళా యూత్ కోఆర్డినేటర్స్, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు, కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల జిల్లా యూత్ కోఆర్డినేటర్, సమితి యూత్ కోఆర్డినేటర్, మహిళా యూత్ కోఆర్డినేటర్లు, సమితి కన్వీనర్లు మరియు మొత్తం 140 మంది యువతి యువత, బాల వికాస్ పిల్లలు, పురుషులు, మహిళలు పాల్గొన్నారు. వేదం భజన పతాక ఆవిష్కరణ చేయడం ఈ యువజన విభాగం సత్యసాయి సేవా సంస్థ ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా విజయవంతం చేయడం జరిగింది.
అలాంటివి ఏమున్నా వదిన నాకు చెప్పండి, నేను ఫస్ట్ ఉంటాను. మీకు ఏ సపోర్ట్ కావాలన్నా నాకు స్వామి ఎంత ఇస్తే అంత welcome చేయగలుగుతాను. అంతే. సరే మరి. ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు మీకు సపోర్ట్ ఉంటుంది అక్క. మీరు ఎప్పుడు కాల్ చేసినా I'm ready for you. స్వామి దయ. సాయిరామ్ అందరికి.
బొప్పాపూర్ సమితి నుండి దివ్య సిస్టర్. నెక్స్ట్ జగిత్యాల జిల్లా నుండి.
నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ.
బయటికి పరిస్థితిలో ఉన్నాం. రీసెంట్గా వెస్ట్ బెంగాల్లో కూడా సంఘటన చూసాం సాయిరామ్. ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు ఎక్కడెక్కడో కోట్లు కోట్లు పెట్టి ఉద్యోగాల కోసం పిల్లల్ని చదివించి లాస్ట్కి అంత దారుణంగా దీన స్థితిలో చూడడము, అంత ఎందుకు ఈ మందిరానికి వచ్చి ఎంత ప్రశాంతంగా ఉంటే సరిపోతుంది కదా. చిన్న చిత్కో జాబ్ చూసుకొని మనం ఆ చిన్న ప్రైవేట్ జాబ్ చూసుకొని ఇక్కడికి వచ్చి ఇంత ప్రశాంతత ఉన్నప్పుడు కోట్లు సంపాదించుకొని వాళ్ళు ఏమి సాధిస్తున్నారో అర్థం కావట్లేదు సార్. ఇలాంటివి ఇక్కడికి వచ్చినప్పుడు.
ఎలా అని చెప్తాను. అంటే ఇట్లా మేము స్టార్ట్ చేస్తున్నాం కదా, చాలా మెంబర్స్ రావడానికి నేను చెప్తాను, నేను ట్రై చేస్తాను, మీరు కూడా నాకు సపోర్ట్ ఇవ్వండి స్వామి అని చెప్తాను. అంటే నేను ఏ విషయంలోనైనా స్వామికి అలాగే చెప్తాను. ఇది కూడా స్వామికి నేను ఒక సంకల్పంగా చెప్పు అంటే అనుకుంటూ స్వామికి కూడా చెప్తాను. నేను ఈ సంకల్పంగా పెట్టుకుంటున్నాను స్వామి, మీరు కూడా నాకు సపోర్ట్ ఇవ్వండి అని.